నమస్తే, welcome to Nagasree Diaries. నేను మీ Harika Reddy from Harika Reddy design studio, Sun City, Bandlaguda Jagir అండి. ఇవాళ వీడియోలో మనం చూడబోతున్నది మాధవరం పట్టు, కంచి పట్టు, అలాగే వెంకటగిరి పట్టు. లాస్ట్ టైం మీరంతా మాధవరం పట్టుకి చాలా అమేజింగ్ రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే టిష్యూస్లో కొత్త కలర్స్ అడిగారు. ఇప్పుడు మంచి కలర్స్ రీస్టాక్ అయ్యాయండి. వన్ బై వన్ చూద్దాము. ఈ వీడియోలో మాధవరం పట్టు ప్రైస్ రేంజ్ వచ్చి 12,500 నుంచి 16,500 మధ్యలో ఉంటుంది. మీకు ఏ చీర నచ్చినా నాకు ఒక మెసేజ్ చేయండి. పిక్చర్స్ అయితే ప్లీజ్ దయచేసి అడగండి, because పిక్చర్స్లో కలర్స్ మీకే అర్థం అవ్వట్లేదు. We only have video call appointment. మీరు మెసేజ్ చేస్తే నేను వీడియో కాల్ చేసి మీకు డీటెయిల్డ్గా సారీ చూపిస్తాను. ఫస్ట్ సారీ చూద్దాం. So first sari beautiful pink కలర్కి నేవీ బ్లూ బార్డర్ ఉందండి. ఈ డిజైన్స్ మనకి రెగ్యులర్ డిజైన్స్, అంటే మన స్టోర్లో ఇంతకుముందు చూపించిన డిజైన్సే, కాకపోతే బర్డ్ డిజైన్ అండ్ కలర్స్ అన్నవి కొత్తగా వచ్చాయి. పళ్ళు వచ్చి మనకి టిష్యూ పళ్ళు, ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే కలర్లో టిష్యూ పళ్ళు వస్తుంది. సారీ ఓవరాల్గా లుక్ చూసినట్టయితే ఇలా ఉంటుందన్నమాట. మంచి సింపుల్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. రిసెప్షన్స్కి వాటికి పర్ఫెక్ట్ ఉంటుందండి సారీ. అండ్ మాధవరం టిష్యూ సారీస్ అన్నిటికీ మనకి తెలిసిందే, పట్టు బ్లౌజ్ పీస్ వస్తుంది చెక్స్ ప్యాటర్న్లో. ఇదే డిజైన్లో మనకు కొంచెం వేరియేషన్ ఉంటుంది బర్డ్లో. కొన్ని 4 కలర్ కాంబినేషన్స్ రీస్టాక్ అయ్యాయి. సెకండ్ కలర్ వచ్చి ఎల్లోకి రెడ్ అండి. ఎల్లో రెడ్ ఎంత ట్రెడిషనల్ కలర్ కాంబినేషనో మనందరికీ తెలుసు. మంచి బ్రైట్ లెమన్ ఎల్లోకి రెడ్ కలర్, దానికి పళ్ళు కూడా మనకి రెడ్ టిష్యూ పళ్ళు వచ్చింది. అలాగే సారీ ఓవరాల్గా చూస్తే కనుక మీకు ఇలా ఉంటుంది. ఇందులో మీకు ఏ సారీ నచ్చినా మీరు నాకు ఒక మెసేజ్ పెడితే చాలండి, నేను మీకు వీడియో కాల్లో చూపిస్తాను. మోస్ట్లీ పల్లూస్ అండ్ బ్లౌజెస్ కూడా క్లియర్గా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఇక్కడే క్లారిటీ వస్తుంది. థర్డ్ సారీ వచ్చి పీచ్ పింక్ అండి. ఫస్ట్ చూసింది బబుల్ గమ్ పింక్, ఇందులో కొంచెం పీచ్ కలర్ కలుస్తుంది. పళ్ళు వచ్చి గ్రీన్ టిష్యూ పళ్ళు. మోస్ట్లీ ఈ టిష్యూ పళ్ళుస్ అన్నీ బార్డర్ కలర్స్ ఏముంటాయో అవే వస్తాయండి. అండ్ సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా ఎలిగెంట్గా ఉంటాయండి సారీస్. అండ్ టిష్యూస్ కదా అని మీరు ఏం టెన్షన్ పడద్దు, చాలా సాఫ్ట్ ఉంటాయి. అండ్ ఇందులో ఫోర్త్ కలర్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇందాక రెడ్ చూసాం కదా, ఇప్పుడు బాటిల్ గ్రీన్ కాంబినేషన్. పళ్ళు కూడా మనకి టిష్యూ పళ్ళు ఇన్ గ్రీన్ కలర్. అలాగే ఓవరాల్ సారీ లుక్ చూసినట్టయితే ఇలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చి ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ పీస్ వస్తుంది చెక్స్లో. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్కి కూడా బాగుంటాయండి. అండ్ మీరు చందేరి సారీస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. ఈ సారీస్ అన్నీ రిసెప్షన్స్కి కానీ మీ ఎటన్నా పార్టీస్కి వెళ్ళాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ లావెండర్కి బ్లాక్, పళ్ళు వచ్చి బ్లాక్ కలర్ టిష్యూలో వస్తుంది.
అలాగే సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటాయండి టిష్యూస్ ఇవి. బ్లౌజ్ పీస్ వచ్చి మనకి బ్లాక్ చెక్స్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనం కుట్టు బార్డర్ సారీస్ చూద్దాం. నెక్స్ట్ మాధవరం పట్టులోనే కుట్టు బార్డర్స్ అండి. ఈ కుట్టు బార్డర్స్ అన్నీ మనకి యాక్చువల్గా చెప్పాలంటే గద్వాల్స్ ఎలా ఉంటాయో అంత కంఫర్టబుల్గా ఉంటాయి. ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా కట్టుకోగలిగిన పట్టు సారీస్ అండి మాధవరం. వీటికి మంచి సీ గ్రీన్ కలర్కి పర్పుల్ బార్డర్ వచ్చింది. ఫ్లోరల్ బూటాకి పర్పుల్ మీనాకారి వచ్చింది. మోస్ట్లీ వీడియోలో పళ్ళుస్ చూపించడానికి ట్రై చేస్తానండి నాకు కుదిరినంత వరకు. ఒకవేళ మీకు ఏదన్నా ఇంకా క్లియర్గా చూడాలంటే నేను చెప్పినట్టు వీడియో కాల్ ఉంది మనకి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి కలరు, విత్ చీరలో ఏ బార్డర్స్ ఉన్నాయో అవే బార్డర్స్ వస్తుంది. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సో మంచి కంఫర్టబుల్ హ్యాండ్లూమ్స్ కోసం చూస్తే ఒక్కసారి మాధవరం పట్టు ట్రై చేయండి. డెఫినెట్గా you will become fan for it. So second sari వచ్చి ఇందులో 3 షేడ్స్ ఉన్నాయన్నమాట. పింక్, పర్పుల్, పీచ్ కలిసి ఉంది. దీనిపైన కూడా ఫ్లోరల్ బూటా వచ్చింది. అలాగే బార్డర్ కలర్ ఏది ఉందో అదే కలర్లో మీనాకారి హైలైట్ చేశారు. పళ్ళు వచ్చి మనకి పర్పుల్లోనే ఉంటుంది. మాధవరం పట్టు ఈ కుట్టు బార్డర్స్ అన్నిటికీ బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు కూడా అదే కలర్ ఉంటుంది. అలాగే ఈ సారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చి బార్డర్ ఏ కలర్ ఉందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్స్ వస్తాయి అన్నమాట. సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ గద్వాల్స్ లానే ఉంటాయండి, టు బీ ఫ్రాంక్, అలానే కనిపిస్తుంది కూడా. థర్డ్ సారీ కుట్టు బార్డర్లో బ్రైట్ కలర్ కాంబినేషన్, మంచి చిలకాకు పచ్చ గ్రీన్కి కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్ ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి బార్డర్ కలర్లో వస్తుంది. రిచ్ పళ్ళుస్ అండి, అన్నీ రిచ్ పళ్ళుస్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి సారీస్. సో పళ్ళు ఇలా ఉంటుంది అండ్ సారీ మొత్తం ఇలా కనిపిస్తుంది. మనకి సటిల్ గోల్డ్ సారీ ఉంది, కానీ కనిపించినట్టు చాలా సింపుల్గా ఉంటుంది సారీ కూడా. అండ్ ఇదే డిజైన్లో మనకి ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. ఇది కనకాంబరం అని చెప్పలేము, అలా అని ఆరెంజ్ అని చెప్పలేము, రెండు మిక్స్ చేసిన కలరు. సేమ్ అదే హంసబూట, అలాగే పర్పుల్ కలర్ బార్డర్. పళ్ళు వచ్చి హెవీ పళ్ళు వస్తుంది. మ్యాక్సిమం పళ్ళుస్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఓవరాల్ సారీ లుక్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. మీరు మీద వేసుకున్నా కూడా ఏ స్కిన్ టోన్ కన్నా కూడా చాలా అమేజింగ్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చాలా ఎక్కువ మంది అడిగితే మాకు కష్టంగా దొరికిన సింపుల్ బూటా సారీస్ అండి. ఈ సారీస్ మోస్ట్లీ లాస్ట్ టైం 45+ ఉన్న వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే లైట్ వెయిట్ ఒకటి అండ్ కట్టుకుంటే చాలా క్లాసిక్ కనిపిస్తుంది. ఇది మనకి ప్లెయిన్ పట్టు బార్డర్ స్టైల్, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మంచి గ్రీన్ కలర్, గ్రీన్లో కూడా ఒక టిపికల్ షేడ్ అనమాట, కల్నేత షేడ్. దానికి ఇట్లా పింక్ పళ్ళు ఇచ్చారు.
విత్ స్ట్రైప్స్ అండ్ బూటా. బ్లౌజ్ కూడా మనకి బూటా బ్లౌజే వస్తుందండి. పళ్ళు, సారీ, ఏదైతే పళ్ళు కలర్ ఉందో అదే కలర్లో. ఈ డిజైన్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సారీ ఓవరాల్గా వచ్చి ఇలా ఉంటుంది. చాలా సటిల్గా ఉంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ చూసింది లైట్ గ్రీన్ అయితే ఇది సీ గ్రీన్ కలర్ అండి. ఈ 3 పీసెస్ అయితే మనకి రీస్టాక్ అయ్యాయి. పళ్ళు వచ్చి మనకి ఇలా కనిపిస్తుంది. పళ్ళు 3 సారీస్కి సేమ్, బ్లౌజెస్ కూడా సేమ్ ఉంటుంది. అలాగే ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. Very elegant sarees I would say. And third saree వచ్చి ఇది కనకాంబరం షేడ్ అండి. దీనిపైన కూడా బార్డర్స్ కామన్ ఉన్నాయి, బుటాస్ కామన్ ఉన్నాయి, పళ్ళు అండ్ బ్లౌజెస్ మూడిటికి కామన్. సారీ బేస్ కలర్ ఒకటి చేంజ్ అవుతూ వచ్చింది. పళ్ళు అండ్ సారీ డిజైన్ చాలా ఎలిగెంట్ అండి. లైట్ వెయిట్లో ఉంటాయి. మీరు అసలు ఏజ్ ఎవరి ఏజ్ అన్నా ఇబ్బంది పడతారు అన్న డౌట్ లేకుండా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం వింటేజ్ ప్యాటర్న్లో చూద్దాము. సో మాధవరంలో కూడా ఇప్పుడు చెక్స్ ఎందులో ఉన్నా కూడా వింటేజ్ నాన్ స్టాప్గా హాట్ సెల్లర్ ఐటమ్స్లో మూవ్ అయిపోతున్నాయండి. అందులో మాధవరం పట్టులో కూడా మనం చెక్స్ తీసుకొచ్చాము. లాస్ట్ టైం ఈ కలర్ రీస్టాక్ చేసాం అండ్ ఇందులో ఇప్పుడు మళ్ళీ 4-5 కలర్స్ వచ్చాయి. ఇవి లైట్ వెయిట్తో ఉండడంతో పాటుగా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. And at the same time sarees వచ్చి చాలా సాఫ్ట్ ఉంటాయండి. మీరు ఇప్పుడు పెళ్లి కూతురై మీ అత్తగారికో మదర్కో లేదు అంటే అమ్మమ్మలు నానమ్మలు కట్టుకోవాలన్నా కూడా ఈ పట్టు సారీస్ చాలా కంఫర్టబుల్ ఉంటాయి. ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ చూపించింది సీ గ్రీన్ కలర్ అయితే ఇది పీచ్ అండ్ పర్పుల్ మిక్స్ అయిన ఒక కల్నేత షేడ్ అండి. ఒక్కదానికి పల్లూస్ చూపిస్తాను. ఇవి అన్ని పల్లూస్ కూడా ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో అదే కలర్లో పల్లూస్ ఉంటాయి. బ్లౌజెస్ వచ్చి ప్లేన్ ఉండి ఏదైతే సారీలో బార్డర్ ఉందో అది స్లీవ్స్కి వస్తుంది. So this is the overall look of the saree. Simple zari checks, soft fabric and మంచి కలర్స్ అండి. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి మనకి. ఎల్డర్లీ వాళ్ళకి ఎవరికి ఇవ్వాలన్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ ఇది బ్లూ కలర్, లైట్ బ్లూ కలర్కి dark blue colour border combination అండి. అండ్ సారీ ఓవరాల్గా చూస్తే కనుక ఇలా ఉంటుంది. సింపుల్గా ఉంది. ఎట్ the same time కట్టుకుంటే దీని అందం తెలుస్తుంది అంటారు కదా, అలాంటి చీరల్లో స్పెసిఫిక్గా మాధవరం పట్టులో ఇలాంటి మోడల్ మాత్రం ఫర్ ష్యూర్ మీరు కట్టుకుంటేనే అర్థమవుతుందండి. అండ్ అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్. ఈ కలర్ లాస్ట్ టైం మనం చిన్న బూటాలో చేసాము, గ్యాప్ బార్డర్ లేకుండా. ఇప్పుడు గ్యాప్ బార్డర్లో రీస్టాక్ అయింది. సో పళ్ళు పర్పుల్ కలర్లో ఉంటుంది. అలాగే సారీ ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇందులో ఏ డౌట్ ఉన్నా కూడా ప్రైస్ పాయింట్లో అయినా, డిజైన్లో అయినా, కలర్లో అయినా మీరు వాట్సాప్కి మెసేజ్ పెడితే కనుక నేను మీకు స్పెసిఫిక్గా ఏ సారీ నచ్చిందో ఆ సారీ మీకు వీడియో కాల్లో చూపిస్తానండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగా మూవ్ అవుతుంది, ఎందుకంటే ఇది ఫేర్ టు మీడియం స్కిన్, ఇంకా వీటిష్ స్కిన్, డస్కీ స్కిన్ అందరికీ సెట్ అవుతుంది. పర్పుల్కి pink colour combination with small floral buta.
ఇదే కాంబినేషన్లో రెడ్ బార్డర్ వచ్చి మనకి ఇంకో పీస్ అవైలబుల్గా ఉంది. డిజైన్ సేమ్, కలర్ సేమ్, కింద పింక్ బార్డర్ బదులు మనకి రెడ్ బార్డర్ వస్తుంది. రెడ్ కూడా కొంచెం పింక్ మిక్స్డ్ రెడ్ అనమాట. అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి అదే బార్డర్ కలర్లో ఉంటుంది. సారీ ఓవరాల్గా చూస్తే ఇలా ఉంటుంది. ఇవి డే టైంకి చాలా బాగుంటాయండి. టిష్యూ అయితే అందరూ నైట్ టైం ప్రిఫర్ చేయొచ్చు, బట్ ఇందులో జరీ రావడం వల్ల కొంచెం ఆ సటిల్ షైన్ ఉంటుంది. అలాగే డే టైంకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి ఇంట్లో పూజలు ఉన్నప్పుడు ఎక్కువ పనులు ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇలాంటి కంఫర్టబుల్ సారీస్ కట్టుకుంటే మనకి ఆ స్ట్రెస్ తెలియదు అనమాట. పనులతోనే ఎక్కువ స్ట్రెస్ పడిపోతుంటాం, ఇంకా చీరలు కూడా స్ట్రెస్ ఇవ్వడం ఎందుకు అని చెప్పి ఇలాంటి హ్యాండ్లూమ్స్ ప్రిఫర్ చేయండి. ఇది పింక్కి రెడ్ కాంబినేషన్ అండి. ఫస్ట్ టైం వచ్చింది ఈ డిజైన్. పెద్ద బూటా వచ్చింది, హంస బూటా. రెడ్ బార్డర్ ఇచ్చారు బెంటెక్ స్టైల్లో. అండ్ బార్డర్లో కూడా సారీ బాడీలో ఏ బూటా వచ్చిందో అదే బూటా ఇచ్చారనమాట. వెరీ ఎలిగెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ will see Venkatagiri పట్టు చీరలు. నెక్స్ట్ వెంకటగిరి పట్టు చీరలు అండి. మొన్న వీడియో కింద కూడా ఎవరో కమెంట్ చేశారు వెంకటగిరి పట్టు చీరలు కావాలి అని. దివాళీ కాదండి, వర్షాకాలంలో కొంచెం హ్యాండ్లూమ్స్ అన్నది రీస్టాక్ అవ్వడం స్లోగా ఉంటుంది. కానీ మనకి మీకు తెలిసిందే, ఎప్పటికప్పుడు ఫ్రెష్ పీసెస్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మన స్టోర్లో ఉంటాయి. అలాగే ఒక 10 to 12 pieces restock అయ్యాయి. అందులో first colour bottle green. Bottle green and red colours అండి. ఎప్పుడు అందరూ చాలా పవిత్రంగా ట్రీట్ చేస్తారు. Yellow, bottle green, red. అందులో బాటిల్ గ్రీన్ కలర్ మనకి వెంకటగిరి పట్టులో. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. సారీ మీద మంచి సిల్వర్ జరీలో స్మాల్ డీటెయిలింగ్ ఉంది బూటా. అండ్ బార్డర్ చాలా పెద్దగా ఉంది. జరీ ఎక్కువ ఉన్నా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మనకి అది కళ్ళకి ఎబ్బెట్టుగా కనిపించట్లేదు అనమాట. చాలా సటిల్గా ఉంది. అండ్ నెక్స్ట్ సారీ, ఈ డిజైన్ కూడా చాలా ఎక్కువ మూవ్ అయిందండి మన వీడియోస్లో. అండ్ that ఈ కలర్లో బాగా రీస్టాక్ అడిగారు. సారీ వచ్చి మనకి బార్డర్లెస్ కాన్సెప్ట్లో ఉంటుంది, బట్ ఎడ్జ్లో మనం ఇలా పింక్ కాంట్రాస్ట్ ఇచ్చాము. మీరు కావాలి అంటే అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. పళ్ళు కూడా మనకి ఇలాగా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు జరీస్ యూస్ చేశారు. ఎందుకంటే సారీ బాడీలో కూడా మనకి సిల్వర్ గోల్డ్ రెండు జరీస్ ఉన్నాయి. సారీ అంతా ఇలా length and width wise lines and checks ప్యాటర్న్లో ఉంటుంది. ఇదే ప్యాటర్న్లో మనకి లావెండర్ కలర్ కూడా ఉందండి. కాకపోతే దీనికి ఎడ్జ్లో కాంట్రాస్ట్ ఏం రాదు. సో that's what నేను చెప్తూ ఉంటాను కదా, కలర్ని బట్టి డిజైన్ మారుతుంది అని. ఇప్పుడు దీనికి ఇచ్చినట్టు దీనికి ఎడ్జింగ్ ఇస్తే అంత లుక్ వచ్చేది కాదనమాట. సో ఈ డిజైన్లో దీనికి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు ఉన్నాయి పళ్ళులో. అన్ని రిచ్ పళ్ళూస్ అండి, 1 మీటర్ పళ్ళూస్ ఉంటాయి. బ్లౌజెస్ వచ్చి ప్లెయిన్ బ్లౌజెస్ ఉంటాయి. సో ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది.
అండ్ ఇది చాలా ఫ్రెష్ కలర్ అండి, ఫస్ట్ టైం ట్రై చేసాము. బూటాస్ కొంచెం మీడియం సైజ్డ్ బూటాస్ ఉన్నాయి అండ్ పైన కింద ఈక్వల్ సైజ్డ్ బార్డర్స్. ఇది చాక్లెట్ బ్రౌన్ అని చెప్పలేను, అలా అని గోల్డ్ అని చెప్పలేను, ఇన్ బిట్వీన్ ఉండే షేడ్ అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే సారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా ఫ్రెష్ కలర్, కొత్త కలర్ కాంబినేషన్. అండ్ మీరు ఒక్కసారి కుదిరితే స్టోర్కి రండి, because మీరు పట్టుకొని ఫీల్ అయితే కనుక మీకు ఆ క్వాలిటీ ఆటోమేటిక్గా తెలుస్తుంది. Because ఇప్పుడు అంతా ఆన్లైన్ మార్కెట్ అయిపోయింది, డిజైన్ సేమ్ ఉన్నంత మాత్రాన క్వాలిటీ సేమ్ ఉన్నట్టు అర్థం కాదు. సో నెక్స్ట్ సారీ వచ్చి మంచి మస్టర్డ్ కలర్లో, ఇందాక బార్డర్లెస్ చూసాం కదండి, దాంట్లోనే ఇంకొంచెం రిచ్నెస్ యాడ్ చేయడానికి బార్డర్స్తో వచ్చాయన్నమాట. పళ్ళు సేమ్ అలానే ఉంటుంది గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో, కానీ డిజైన్ చేంజ్ అయింది. బార్డర్లో మనకి గోల్డ్ జరీ ఇవ్వడం జరిగింది. అలాగే సారీ ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. సో వెంకటగిరి సారీ స్పెసిఫిక్గా 12,500 నుంచి 18,000 వరకు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఇండివిజువల్గా ఏ సారీ ప్రైస్ కావాలన్నా మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. అదే డిజైన్లో ఇంకో కలర్ అండి, రాణి పింక్ మజంతా పింక్ కలనేతో ఉంది ఈ కలరు. ఓవరాల్గా ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ సేమ్ డిజైన్లో 5 కలర్స్ రీస్టాక్ చేసాము, because చాలా రిక్వెస్ట్ ఉన్నాయి ఈ సారీస్కి. నెక్స్ట్ వచ్చి పర్పుల్ సారీ, ఓవరాల్గా ఇలా ఉంది డిజైన్. నెక్స్ట్ ఇందులోనే మనకి ఆరెంజ్ డిజైన్ ఉందండి, ఆరెంజ్ కలర్. వెంకటగిరిలో స్పెసిఫిక్గా ఎన్ని ఆరెంజెస్ పెట్టినా సరిపోవట్లేదండి. ఇందులో ఆర్డర్స్ కొంచెం డిలే అవుతాయి. సో ఫస్ట్ ఎవరికైనా నచ్చితే ప్లీజ్ బుక్ చేసుకోండి, because season కొంచెం సెటిల్ అవ్వాలి వాళ్ళకి మళ్ళీ ఆర్డర్స్ తీసుకోవాలంటే. And this I wanted to show you. Black lovers ఎవరైతే ఉంటారో ఈ సారీ చాలా ఎలిగెంట్గా ఉంటుందండి బ్లాక్లో. సో అండ్ దీనికి ఎందుకు ఎలిగెంట్ అని చెప్తున్నానంటే ఎడ్జ్లో మనకు ఆ బ్లూ కాంట్రాస్ట్ ఏదైతే ఇచ్చారో మనం బ్లౌజ్ ఆ బ్లూలో పేరప్ చేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఫస్ట్ మనం చూసిన బాటిల్ గ్రీన్ కలర్లో ఉన్న డిజైన్, పైన కింద సింపుల్ ఈక్వల్ సైజ్డ్ బార్డర్స్ అండి. బూటా రుద్రాక్ష బూటా స్టైల్లో వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది, సిల్వర్ జరీలో ఉంది సారీ, మంచి బ్రైట్ రాయల్ బ్లూ కలర్. అలాగే ఓవరాల్గా సారీ చూస్తే ఇలా ఉంటుంది. ఇవన్నీ గమ్లెస్ సారీస్ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఇది కొంచెం బ్రైడల్ స్టైల్లో ఉంటుంది సారీ. ఎక్కువ వెంకటగిరిలో మనం చూసేది సిల్వర్ జరీ కదండి, దీంట్లో గోల్డ్ జరీ ఉందన్నమాట. కంచిపట్టులో వింటేజ్ స్టైల్ ఎలా ఉందో అలా ఉంటుంది ఓవరాల్గా చూస్తే. పళ్ళు కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలాంటి బూటాలో. సో చాలా రిచ్ పళ్ళు, బ్రైడల్కి తగ్గట్టుగానే ఉంటుందన్నమాట సారీ కూడా. అండ్ ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది.
See how beautiful it is. Next మనం కంచి పట్టుకి మూవ్ అవుదాము. సో నెక్స్ట్ వచ్చి ఇదొక సారీ. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అండి, ఇది రియల్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చేయడం జరిగింది. అందరూ చెప్తున్నారు గోల్డ్ సిల్వర్ జరీ ఏంటి మాకు ప్రూఫ్ అంటారా? For this saree we will provide you a certificate. ఎంత పర్సంటేజ్ గోల్డ్ ఉంది, ఎంత పర్సంటేజ్ సిల్వర్ ఉంది అని మనకు ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. We will provide the certificate. పళ్ళు స్టార్టింగ్లో మనకి చూసారా, పెద్ద రథం స్టైల్లో బుటీతో స్టార్ట్ అయింది. అలాగే లోపల సైడ్ వెళ్తే పళ్ళు జరీతో కాకుండా మనకి ఇలా రేషం స్టైల్లో ఇచ్చారండి. మల్టీ కలర్లో ఉంది. చాలా కంటెంపరరీ సారీ, ఎందుకంటే ట్రెడిషనల్ డిజైన్ని కంటెంపరరీ సారీలో మిక్స్ చేశారు. అలాగే this is how the blouse looks. ఎలా అయితే పళ్ళు ఉందో మనకి బ్లౌజ్ కూడా అంత డిజైనర్ పీస్లా చూపించారు. ఓవరాల్గా సారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఉంటుంది సారీ అంతా. మనకి ఇలా చిన్న రుద్రాక్ష స్టైల్లో బూటాస్ ఉన్నాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం చాలా హెవీగా డిజైనర్ స్టైల్లో ఉందన్నమాట. ఈ సారీ ఎవరికైనా కావాలి అంటే కనుక we will also provide a certificate for this saree. And ఇప్పుడు మనం చూస్తున్న కంచి సారీస్ ఏవైతే ఉన్నాయో 15,000 నుంచి 45,000 వరకు ఉన్నాయండి ఈ వీడియోలో. ఇది ఒక్కసారి మనకి 45,000 పడుతుంది, మిగిలినవన్నీ 30 లోపు ఉంటాయి. And next traditional colour combination bottle green. ఇప్పుడు ఆరెంజ్తో పాటుగా బాటిల్ గ్రీన్ కూడా చాలామంది అడుగుతున్నారండి. అండ్ దాని బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో మనకి ఎడ్జ్లో మెంతి గ్రీన్ ఇచ్చారు, which is so beautiful. పళ్ళు వచ్చి మనకి ఇలా రిచ్ పళ్ళు ఇచ్చారు కల్నేతలో. అండ్ సారీ ఓవరాల్గా చూస్తే ఫ్రంట్ సైడ్ మనకి ఇలా ఉంటుంది. సింపుల్ 3 ఇంచ్ బార్డర్ అండి, పైన కింద చిన్న చిన్న 2 different shapes of a బూటా ఇచ్చారు. చాలా నిజంగా వింటేజ్ స్టైల్ డిజైన్స్ లానే ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ సారీ వచ్చి కల్నేత అండి. బ్లూ కలర్లోనే ఇంకొక షేడ్ ఆఫ్ అ బ్లూ, కొంచెం గ్రేయిష్ బ్లూ మిక్స్ అయింది. సారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సిల్వర్ జరీ, కొంచెం రోజ్ గోల్డ్ జరీ ఉంది. బార్డర్లో మాత్రం దానికన్నా కొంచెం బ్రైట్ గోల్డ్ జరీ యూస్ చేశారు. అండ్ కింద సైడ్ మనకి ఇలా టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి. కొంచెం సన్లైట్ తగిలినా కూడా అది చాలా ఎక్కువ షైన్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, జామూన్ కలర్కి వైట్ కలర్. ఈ సారీ వచ్చి మనకి రియల్ సిల్వర్ జరీతో చేయడం జరిగింది. దానికి మ్యాంగో బూటా ఇచ్చారు. అండ్ పళ్ళు ఓపెన్ చేస్తే కనుక మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అలా ఉంటుంది పళ్ళు. చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి ఈ saris. At the same time light weight కూడా. సారీ ఓవరాల్గా చూస్తే కనుక ఇలా ఉంటుంది.
కొంచెం యునీక్ కాంబినేషన్ అండి, కొంచెం కాదు యాక్చువల్లీ చాలా యునీక్, because ఈ కలర్కి ఈ వైట్ కలర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అలాంటి ఇంకో యునీక్ కాంబినేషన్ స్కై బ్లూ కలర్కి వైట్ కలర్ అండి. దీనికి అక్కడక్కడ మనకి చిన్న బూటాస్తో కాకుండా పెద్ద బూటాస్తో హైలైట్ చేశారు. పళ్ళు వచ్చి మనకి ఇలా కేరళ స్టైల్ పళ్ళు ఉంటుంది, బేజ్ కలర్లో, డీసెంట్ పల్లూస్ అండి. అలాగే సారీ ఓవరాల్గా చూస్తే కనుక మనకి ఇలా ఉంటుంది. మీరు బుటా చూసినట్టయితే చిన్న బుటాస్ ఓవరాల్గా ఇవ్వలేదు, అలానే పెద్దగా కూడా లేదు. Two different shapes of sizes of బూటాని mix చేశారు. దానికి చిన్న పాప్ ఆఫ్ కలర్ పర్పుల్ మీనాకారి ఇచ్చారు. చాలా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మనకి కట్టం సారీస్, బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కట్టం. కట్టం సారీస్ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మన స్టోర్లో. ఇది అయితే డిట్టో మనకి గద్వాల్ సారీలానే ఉంటుందండి డిజైన్, ఎందుకంటే గద్వాల్లో చెక్స్ బాగా ఫేమస్ కదా, అలానే. అండ్ పళ్ళు వచ్చి బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో పళ్ళు ఉంది విత్ సింపుల్ జరీ లైన్స్. సారీ ఓవరాల్గా చూస్తే కనుక ఇలా ఉంది. సారీ చూడటానికి సింపుల్గానే ఉంటుందండి, బట్ వీవ్ చేసే technique is very difficult and చాలా టైం పడుతుంది. సింపుల్ సారీస్ ఎందుకంత కాస్ట్లీ అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, because మనకి ఎప్పుడు కాస్ట్ అన్నది డిజైన్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది దాన్ని బట్టి డిసైడ్ అవ్వదండి. ఆ డిజైన్కి టైం ఎంత పట్టింది, ఎంత టెక్నిక్ ఇన్వాల్వ్ అయింది దాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ సారీ కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్కి అగైన్ ఆ యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్లో లావెండర్ ఇచ్చారు అండ్ సర్కిల్ షేప్లో మనకి కొంచెం మీడియం సైజ్డ్ బూటా ఇచ్చారు గోల్డ్ జరీలో. అండ్ సారీ ఓపెన్ చేస్తే కనుక మనకు ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కుదిరిన వరకు పల్లూస్ ఓపెన్ చేస్తున్నానండి. ఏవైతే మీకు ఇంకా డీటెయిల్డ్గా పల్లూస్ కావాలో ప్లీజ్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. And we have a video call appointment. దయచేసి ప్లీజ్ పిక్చర్స్ అడగకండి, ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత మనకున్న రెస్పాన్స్ అండ్ దానికి పిక్చర్స్ సెండ్ చేయలేకపోతున్నాము. ముబ్బాగం కూడా చాలామందికి బాగా నచ్చిన కలెక్షన్ అండి. చాలామంది మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఇలాంటి కలర్ బ్లాకింగ్. ఈసారి ఇంకొక యూనిక్ కలర్ కాంబినేషన్తో వచ్చాము. ఇది కనుక మనకి అనార్కలీగా కన్వర్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. 3 కలర్స్ ఉంది కదా, కలి అనార్కలికి కూడా చాలా బాగుంటుంది. This is pallu and sari ఓవరాల్గా ఇలా ఉంటుంది. సింపుల్ కలర్స్ కానీ చాలా క్లాసీ అనమాట. మధ్యలో each colour is divided by a zari line and this is how it looks. ఇది బాడీ బ్లాక్ పెట్టుకొని కలి అనార్కలి చేసుకుంటే కూడా చాలా క్లాసీ ఉంటుంది. And next one of my favourite sari, పర్పుల్కి checks ప్యాటర్న్లో గోల్డ్ జరీలో ఇచ్చిన ఫ్లోరల్ బూటా. ఈ సారీ కూడా మనకి ప్యూర్ జరీ సిల్వర్ యూస్ చేసి చేశారు. అండ్ పళ్ళు is the highlight అండి. మంచి కాంట్రాస్ట్, పర్పుల్కి light peachish pink contrast. And sari ఓవరాల్గా చూస్తే ఇలా ఉంటుంది. సచ్ ఎలిగెంట్ సారీ, బార్డర్లెస్ అనే కానీ చాలా క్లాసీ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. ఈ కంచిపట్టు సారీ స్పెసిఫిక్గా nobody will be disappointed. ఎవ్వరు తీసుకున్నా ఏది తీసుకున్నా చాలా ఇంప్రెస్ అవుతారు. అండ్ నెక్స్ట్ ఇంకొక కంటెంపరరీ సారీ, మల్టీ కలర్డ్ లైన్స్లో లెంత్ వైజ్ వస్తుంది. అండ్ పళ్ళు మనకి ఇలా ఉంటుంది, సింపుల్ పళ్ళు జరీ లైన్స్లో. ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుందండి. లెంత్ వైజ్ ఉంది లైన్స్ మనకి, which will also elevate మన హైట్ని. See how beautiful it is. And next sari కుట్టు కోర్వాయిలో one of the classic combination green and pink. మంచి గోల్డ్ జరీ బూటాస్ ఇచ్చారు సారీ బాడీ అంతా. అలాగే పళ్ళు చూస్తే మనకి ఏదైతే పింక్ బార్డర్లో ఉందో అదే పింక్లో మనకి హెవీ డిజైనింగ్ వచ్చింది పళ్ళు. ఇవి అన్నీ ప్యూర్ కంచి పట్టూస్ అండి, direct fresh from the looms. And sari ఓవరాల్గా చూస్తే కనుక ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు వింటేజ్ చూసాం కదా, నెక్స్ట్ కొన్ని బ్రైడల్ కంచి పట్టుస్ చూద్దాము. సో ఇప్పుడు మనం మన ట్రేడ్ మార్క్ అయిన కంచి బ్రైడల్ కలెక్షన్లోకి వచ్చామండి. అందులో కూడా ట్రెండింగ్ ఆరెంజ్ కలర్. ఇది బ్రైట్ ఆరెంజ్ కాదు, మనకి ఆరెంజ్లో టిష్యూ కొంచెం గోల్డెన్ టిష్యూ మిక్స్ అయింది. ఊసీ జరీ చెక్స్తో పాటు అక్కడక్కడ మనకి ఇలా ఫ్లోరల్ డీటెయిలింగ్ అనేది రావడం వల్ల చాలా ట్రెడిషనల్ డిజైన్ కాస్త కంటెంపరీగా చేంజ్ అయిపోయింది. సారీ ఓవరాల్గా ఓపెన్ చేసి చూద్దాము. బార్డర్ కూడా మనకి రెగ్యులర్ మీనాకారి బార్డర్ ఇవ్వలేదు, చాలా టర్నింగ్ బార్డర్ స్టైల్లో కంటెంపరీ బార్డర్ ఇచ్చారనమాట. రిసెప్షన్కి కట్టుకోవాలన్న బ్రైడ్స్కి కానీ ముహూర్తంకి కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజెస్ మనం వీడియో కాల్లో ఎవరికి కావాలన్నా చూపిస్తాము. సో ఓవరాల్గా డీటెయిలింగ్ ఇలా ఉంటుంది సారీది. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి చాలా unique combination, olive green gold mixed షేడ్కి మనకి లైలాక్ పింక్ బార్డర్ వచ్చింది. సారీ అంతా చాలా హెవీగా ఉంటుంది, ప్రాపర్ బ్రైడల్ సారీ అండి. డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అందరూ బ్రైడల్ సారీస్ లైట్ వెయిట్ ఉంటాయని అడుగుతున్నారు, బట్ కంచిపట్టు సారీస్ మినిమం 500 గ్రామ్స్ లేకుండా రెడీ అవ్వదండి. సో అలానే ఉంటుంది. అండ్ ఈ ఒక్కసారి I want to show the pallu, because ఎంత ఎలిగెంట్గా ఉంటుందంటే, look at the pallu, the detailing చాలా ఎలిగెంట్ పల్లూస్ అండి. అలాగే బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజే వస్తుంది. So pallus and blouses please do video call అండి, ఎందుకంటే చాలా డిజైన్స్ చూపిస్తున్నాం కదా, మీకే ఎక్కువ డిజైన్స్ చూపించాలి అని ఉంది, అందుకని please book a video call. So next sari వచ్చి different shade of a green, regular bottle green కాదు, అలానే ఆకుపచ్చ కూడా కాదు, డిఫరెంట్ షేడ్ ఆఫ్ అ గ్రీన్కి మనకి peach gold mixed shade border ఇచ్చారు. పైన సైడ్ ఏమో సింపుల్ బార్డర్ వచ్చింది. సారీ కూడా చాలా డిఫరెంట్ డిజైనింగ్ ఉందండి. అండ్ కింద మనకి మీనాకారీతో హైలైట్ చేశారు పీచ్ బార్డర్. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది.
పల్లూస్ అన్నీ ఆల్మోస్ట్ హెవీ పల్లూసే ఉంటాయండి బ్రైడల్ అన్నప్పుడు. So this is how the saree looks. చాలా ఎలిగెంట్ డీటెయిలింగ్ అండి. రెగ్యులర్ కంచిపట్టుస్ బోర్ కొట్టిన వాళ్ళు they can choose this saree. And next ఇంకొక ఆరెంజ్ సారీ, బట్ చాలా సింపుల్ డీటెయిలింగ్ వచ్చింది. బూటా హైలైట్ అంతా మనకి ఇక్కడ బార్డర్లో చేశారు. టర్నింగ్ బార్డర్ స్టైల్ అలా రిప్రజెంట్ చేసి పింక్ మీనాకారి ఇచ్చారండి అక్కడక్కడ. కొంచెం చూస్తే బెనారసీ లుక్ వస్తుంది నాకు ఈ సారీని. బెనారసీ స్టైల్ ఆఫ్ బూటా ఇచ్చారు. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. అన్నీ హెవీ పల్లూసే అండి. రెగ్యులర్గానే కంచి పట్టూస్కి హెవీ పల్లూస్ వస్తాయి, ఇంకా బ్రైడల్ అంటే ఆల్మోస్ట్ అన్నీ హెవీ పల్లూసే వస్తాయి. నెక్స్ట్ వచ్చి నా ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్కి రెడ్ మీనాకారి. సో సారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. చాలా యునీక్ కలర్ కాంబినేషన్ అని చెప్పను, ఎందుకంటే ఇది రెగ్యులర్ కలర్ కాంబినేషన్. యునీక్నెస్ ఏముంది అంటే దీంట్లో ఈ బూటా ఏదైతే హైలైట్ చేశారో వాళ్ళు ఇచ్చిన మీనాకారి హైలైట్ నాకు చాలా యునీక్గా అనిపించింది ఈ సారీలో. రెగ్యులర్గా ఆల్ ఓవర్ హైలైట్ ఇచ్చేయలేదు. And coming to the border, elephant border తీసుకున్నారండి. సారీ, దీనికి కాదు. సో బార్డర్ వచ్చి మనకి మంచి రెడ్ బార్డర్ వచ్చింది. And next saree, yes, light pastel blue, దాని మీద రెడ్ హైలైట్ ఇచ్చారు. Different kind of a concept, ఎందుకంటే small size leaves, small size flowers మనం చూస్తూనే ఉన్నాము. బట్ ఇదంతా వచ్చి కొంచెం అబ్స్ట్రాక్ట్ డిజైన్ ఉంది, ఫ్లోరల్ ఉంది కానీ ఫ్లోరల్ ఉన్నట్టు తెలియకుండా వచ్చిందనమాట. అండ్ సారీ ఓవరాల్గా చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఈ సారీకి వచ్చిందండి ఎలిఫెంట్ డిజైన్ బార్డర్లో. Elephant design itself is a symbol of royalty. మనకి రాజుల కాలం నుంచి ఏనుగులు రాజత్వానికి సింబల్గా ఉంటుంది. సో అందుకనే ఎక్కువ బ్రైడల్ సారీస్లో ఆ ఎలిఫెంట్స్, మనకు అప్పట్లో ఉన్న హంసలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ సారీ మంచి పేస్టల్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కాంట్రాస్ట్ అండి, which is very unique. రెగ్యులర్గా ఈ కలర్కి రెడ్ అలా ఎక్స్పెక్ట్ చేస్తాము, బట్ చాలా బాగుంది కాంట్రాస్ట్ కూడా. And this is how the saree looks. Border మనకు అంత బ్రైట్ ఉంది కాబట్టి సారీ డీటెయిలింగ్ చాలా సింపుల్గా ఉంది. అండ్ ఇదంతా సెల్ఫ్ టెక్స్చర్ ఉందండి. If you can observe, మొత్తం డీటెయిలింగ్ సెల్ఫ్ ఉంది. అండ్ టెక్స్చర్ కూడా మనకి you can feel ఆ embossed feeling. And next saree, ఇది మనం రీస్టాక్ చేసిన సారీ అండి. Last time we sold this piece. అప్పుడు మనకి ఈ బేజ్ కలర్ ప్లేస్లో బ్లూ కలర్ వచ్చింది. And the other two colours were the same. And saree ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. గృహప్రవేశంకి కూడా చాలా బాగుంటుందండి. ఈ రంకాట్ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా మూవ్ అవుతున్నాయి. So last saree for this episode, gold saree.
గోల్డ్ సారీకి లావెండర్ మీనాకారి వచ్చింది. మీరు టూ స్టైల్ దుపట్టా వేసుకున్నప్పుడు ఆ లావెండర్ నెట్తో చేయించుకోవచ్చు. అలాగే బార్డర్ కూడా if you observe, మనకి సెపరేట్గా హైలైట్ ఇచ్చి బార్డర్లా డిఫైన్ చేయకుండా సారీలోనే కలిసిపోయేలాగా డిజైన్ అన్నది అలా బ్యాలెన్స్ చేశారు. అది మనకి హైట్ని యాడ్ చేస్తుంది. ఇదంతా కళాంజలి ప్యాటర్న్ వచ్చింది. బార్డర్ వచ్చి ట్రెడిషనల్గా వచ్చింది. ముహూర్తంకి ఆర్ రిసెప్షన్కి చాలా బాగుంటుంది. బ్రైడ్ మదర్కి కూడా చాలా బాగుంటుంది. So if you like any of the saree, please take a screenshot and మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. కుదిరితే స్టోర్ విజిట్ చేయండి. Thank you so much.